Hi all. కోట్లాది దేవతల అనుగ్రహం ఉంటే గానీ ఇలా పూజ జరగదు అంటారు. ఫస్ట్ ఫస్ట్ ఏకాదశి అంటే ఏంటో చెప్తాను. ఒకప్పుడు మురాసురుడు అనే రాక్షసుడు దేవతలను బాధించేవాడు. దేవతలు విష్ణుమూర్తిని ప్రార్థించి రక్షణ కోరారు. విష్ణువు మురాసురుడితో దీర్ఘకాలం యుద్ధం చేశారు. విశ్రాంతి కోసం విష్ణువు ఒక గుహలో నిద్రించాడు. మురాసురుడు ఆ గుహలోకి కూడా వచ్చి దాడి చేయగా అదే టైంలో విష్ణువు దేహం నుండి ఒక దివ్యకాంతి వెలిసింది. ఆ కాంతి రూపమే ఏకాదశి దేవి. ఆ రోజు ఏకాదశి దేవి మురాసురుడిని సంహరించింది. అప్పుడు విష్ణువు మేల్కొని ఆమెను ఆశీర్వదించాడు. ఆ రోజే ఉత్పన్న ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. ఉత్పన్న మీన్స్ ఉద్భవం, జననం. సో ఏకాదశి దేవి పుట్టినరోజు ఉత్పన్న ఏకాదశి. ఓకేనా? ఉత్పన్న ఏకాదశి రోజు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి బ్రహ్మ ముహూర్తం. సో నేను అదే టైంలో ఇలా పూజ చేసుకున్నాను శివుడు ముందు. ఫస్ట్ ఆ ప్లేస్ని వాటర్తో కడిగేసి పద్మముగ్గు వేసుకొని చుట్టూ తమలపాకులు పెట్టేసి ఉసిరి దీపాలు పెట్టుకొని మధ్యలో నారికేల దీపం ముగ్గురం వెలిగించాము. అప్పటికే మా చిన్ను అడుగుతుంది, ఎవరూ చేయలేదు నువ్వెందుకు చేస్తున్నావు అని. నాకు ఏం ఆన్సర్ చెప్పాలో తెలియలేదు, నీకోసమే అని చెప్పేశాను. అయితే ఓకే అన్నది. తను కూడా ఇంట్రెస్ట్గా ఉంది, హెల్ప్ కూడా చేస్తుంది. ఇప్పుడు నారికేల దీపాన్ని రెడీ చేస్తున్నాను. నారికేల అంటే ఏంటో కాదు, కోకోనట్. కోకోనట్లో ముగ్గురం దీపం వెలిగించడానికి రెడీ చేస్తున్నాను. ఇలా శివుడు ముందు ఉత్పన్న ఏకాదశి రోజున బ్రహ్మ ముహూర్తంలో ఉసిరి దీపాలు, నారికేల దీపం మేము ముగ్గురం వెలిగించాము. బాగుంది కదా? సో మా వారు కూడా ఇప్పుడు వెలిగిస్తారు. మేము ఇలా పెట్టిన తర్వాత అక్కడున్న ఆ మండపానికే అందం వచ్చింది కదా. ఇలా మేము శివానుగ్రహం తీసుకున్నాము. దర్శనం బాగా అయ్యింది. టెంపుల్ కూడా బాగుంది కదా. నెక్స్ట్ ఎందుకు బాగుంది అన్నాను, ఇప్పుడు చూడండి మీకే తెలుస్తుంది. అలా కొన్ని పిక్స్ కూడా ఇక్కడ తీసేసుకున్నాము. శివుడు అనుగ్రహం తీసుకున్న తర్వాత బాబా టెంపుల్కి వెళ్ళాము. అక్కడ బాబా దగ్గర నుండి బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. నెక్స్ట్ రాములవారి టెంపుల్కి వెళ్ళిపోయాము. అక్కడ ఫొటోస్ అలౌ చేయరు. తర్వాత లింగానికి అభిషేకం చేసుకున్నాము వాటర్తో. ఇలా ముగ్గురు ఉన్నాము, నేను కూడా. ఓం నమః శివాయ. అభిషేకం చేస్తున్నప్పుడు చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చాయి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మీకు కూడా అలానే అనిపిస్తుంది కదా అభిషేకం చేసేటప్పుడు. ఇక్కడ కూడా మేము బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. నెక్స్ట్ లక్ష్మీ నరసింహస్వామి, ఆ పేరులోనే ఫుల్ వైబ్రేషన్స్ కదా. ఇక్కడ కూడా దీపారాధన చేసుకున్నాం ముగ్గురం. అందుకే నేను అన్నాను కోట్లాది దేవతల అనుగ్రహం ఉంటే కానీ ఇలా పూజ జరగదు, అది కూడా ఉత్పన్న ఏకాదశి రోజున అని. ఇంకా మీకు కంప్లీట్ అవ్వలేదు వీడియో. సో మా దీపారాధన ఇలా అయ్యింది, చాలా బాగా అయ్యింది కదా. మా చిన్ను కూడా ఇచ్చింది.
ఈ స్వామి దగ్గర కూడా మేము బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. ఆ తర్వాత గోశాలకు వెళ్ళి గోమాతకి ఫుడ్ ఇలా ఫీడ్ చేసాం. ఇది కూడా ముగ్గురం భయపడ్డాము. మేము వెళ్తున్నప్పుడు ఆ గోమాత రెడీగా ఉంది తినడానికి. సో మేము ఇలా పెడుతున్నాము. చిన్న భయపడిపోతుంది, బట్ తినిపించింది రెండు ముక్కలైతే. నెక్స్ట్ నేను కూడా పెట్టాను, కానీ నిజంగానే భయం వేసింది. నేనే అడిగాను, అన్నీ బాగానే ఉన్నాయి, ఈ గోమాత ఎందుకు అంత ఆకలిగా ఉందంటే చిన్న ఆన్సర్ ఏంటంటే చాలా భయంగా ఉంది కదమ్మా, అందుకనే భయపడి ఉంటారు పెట్టడానికి, అందుకు ఆకలిగా ఉంది అన్నది. నిజమే అనిపించింది. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తీసుకోవడానికి ఆ టెంపుల్కి వెళ్ళాం. అక్కడ కూడా నేను ఫోటో తీయలేదు. ఆ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత కృష్ణుడి దర్శనం కోసం ఇస్కాన్కి వెళ్తున్నాము. పైన ఇస్కాన్ టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ చాలా బాగుంటుంది. లోపల రోజు భజన చేస్తూ ఉంటారు, కృష్ణ భజన ఉంటుంది కదా. చిన్ను అయితే ఫుల్ ఎంజాయ్ కంప్లీట్గా, నేను కూడా ఫుల్గా. ఇప్పుడు కృష్ణుడి దగ్గర కూడా మేము బ్లెస్సింగ్స్ తీసేసుకున్నాము. కృష్ణుడి దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసేసుకున్నాము. ఫైనల్గా మా చిన్ను చేతికి భగవద్గీత వచ్చింది, అది కూడా ఏకాదశి రోజున. So I'm happy. So ఫైనల్గా ఏకాదశి రోజున మా పూజ ఎలా జరిగింది. కోట్లాది దేవతల అనుగ్రహం ఉంటే కానీ ఇలా జరగదు అని అన్నాను కదా, నిజమే కదా? మీకు ఈ వీడియో చూసిన తర్వాత అనిపించిందా లేదా కామెంట్స్ చేయండి. నాకైతే మాత్రం ఫుల్ పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చాయి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. జపమాల కూడా కొనుక్కున్నాను. ఇదే బ్రహ్మముహూర్తం టైంలో ఇంకొకటి కూడా జరిగింది. Mahesh Babu Varanasi first look launch time కూడా అదే. చాలా మంచి ముహూర్తం. అదే ముహూర్తంలో నా పూజ ఇలా అయ్యిందని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. బాయ్ బాయ్, నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, thank you.